Janasena ఖాతాలోకి మరొక కీలకమైన పదవి వెళ్ళిందా? అది జనసేనకి వెళ్ళిందని అనుకోవాలా, లేదంటే తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది అనుకోవాలా అనేది కూడా ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే తాజాగా ఈ ప్రజాపద్దుల సంఘం కమిటీ చైర్మన్ పదవి ఏదైతే ఉంటుందో, ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ పదవి పులవర్తి ఆంజనేయులు గారికి దక్కింది. ఎవరైనా భీమవరం ఎమ్మెల్యే. అయితే ప్రస్తుతం అయితే ఆయన Janasena ఎమ్మెల్యేగానే పరిగణలో తీసుకోవాలి అధికారికంగా. కానీ మొన్నటి వరకు ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుడు. తర్వాత ఆయన జనసేనలో చేరడం, ఇమీడియట్గా ఆయన టికెట్ ఇవ్వడం, ఇవన్నీ జరిగింది. ఈ నేపథ్యంలోనే సాధారణంగా ఈ పదవి విపక్షానికి ఇస్తారు. అయితే వైసీపీ అసెంబ్లీని బాయ్కాట్ చేయడంతో ప్రతిపక్ష హోదాకు సరిపడా ఎమ్మెల్యేలు కూడా లేరు అనే పలు కారణాలతో ఆ పదవిని ప్రతిపక్షం అందుకోలేకపోయింది. ఏపీలో టీడీపీ కూటమి వర్సెస్ వైసీపీ రాజకీయం అనేది ఉప్పు నిప్పులా ఉన్న నేపథ్యంలో దాంతోపాటు సాంప్రదాయాలు ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి. ఎందుకంటే మన తెలంగాణలో కూడా ఇదే చర్చ జరిగింది. విపక్షానికి ఇస్తారా, అధికార పక్షానికి ఇస్తారా ఏంటి అనేది చర్చ జరిగినప్పుడు అక్కడ కూడా గాంధీకి ఇచ్చారు కదా, అరికపూడి గాంధీకి, అక్కడ కూడా అదే జరిగింది. ఏదేమైనా ఇక్కడ మాత్రం ఈయన జనసేనకి ఇవ్వడం అంటే ఇక్కడ కూడా అధికార పక్షమే కాబట్టి మిత్రపక్షమే అయినా Janasena ఖాతాలో మరో పదవి దక్కింది అనేది. అలాగే ఇప్పుడు చూసుకుంటే ఇది చాలా అత్యంత ముఖ్యమైన పబ్లిక్ అకౌంట్ చైర్మన్ పదవి అనేది, ఇది కూడా క్యాబినెట్ ర్యాంక్ పదవే. రానున్న కాలంలో జనసేనకి ఎలాగా నాగబాబు గారికి మంత్రి పదవి దక్కబోతుంది కాబట్టి త్వరలో ఇది అడిషనల్ బోనస్, అదనంగా ఒక పదవి వచ్చింది అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఇందులో ప్రధానంగా టీడీపీకి చెందిన ఎమ్మెల్యే కోన రవికుమారు అలాగే ప్లానింగ్ కమిటీ చైర్మన్గా టీడీపీకి సంబంధించిన మరో సీనియర్ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మండపేట అయింది, వీళ్ళని నియమించారు తాజాగా. ఈయన కూడా చాలా సీనియర్, వరుసగా హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు. శాసనసభ వ్యవస్థలో ఎంతో కీలకమైన పాత్ర పోషించే పదవులు అన్ని కూటమికి వెళ్ళినట్టయితే అయింది. ఈ కమిటీలో ఉన్న మెంబర్స్ను కూడా శాసనసభ, శాసన మండలిలోని కూటమి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్లతోనే భర్తీ చేశారు. ఒక రకంగా ఇది ఇరు పక్షాలకి గుడ్ న్యూసే.